చాలీ చాలని వేతనాలతో గ్రామంలో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించాలని జిల్లా గ్రామ పంచాయతీ కార్మిక సంఘం అధ్యక్షుడు మల్యాల నరసయ్య అన్నారు. జిల్లా కమిటీ పిలుపు మేరకు టోకెన్ సమ్మె కార్యక్రమంలో భాగంగా చందుర్తి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మల్యాల నరసయ్య మాట్లాడారు. గత 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని, ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల్ని పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కార్మికుల సమస్యల్ని పరిష్కరించి ఇప్పటికి తగ్గ వేతనాన్ని అందజేయాలన్నారు. అర్హత కలిగిన కారోబార్లను పంచాయతీ కార్యదర్శులుగా పదోన్నతులు కల్పించాలన్నారు. శనివారం రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందు ఆందోళన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి గారు అమర హై మాజీ ప్రధానమంత్రి గారు జోహార్ మాజీ ప్రధానమంత్రి గారికి జోహార్ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు రేపు టోకెన్ సమ్మెలో భాగంగా గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి గారు మబ్బుల 4:20 వరకు స్వర్గస్థులైనారు. వారికి ముందుగా మా చందుర్తి మండల శాఖ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పక్షాన శ్రద్ధాంజలి ఘటిస్తూ నివాళులు అర్పించడం జరిగింది. గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. మరి అదేవిధంగా మొన్నటికి మొన్న 17 తారీఖు నాడు చలో hyderabad ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ధర్నాకు పోకముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకరోజు ముందే అక్రమంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులను ఎక్కడికక్కడ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడం జరిగింది. మరి అదేవిధంగా అక్కడికి పోయినప్పటికీ కూడా రోడ్ల మీద ఉన్నవారిని కానీ, హోటళ్ళలో ఉన్నవారిని కానీ, ఆ పార్కులో ఉన్నవారిని కూడా అనవసరంగా తీసుకొచ్చి ఎక్కడెక్కడనో పోలీస్ స్టేషన్లలో పెట్టడం జరిగింది. మరి ఈరోజు దానికి నిరసనగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మా దురదృష్టం మరి ఆయన చనిపోవడం, అదేవిధంగా రేపు కూడా మన రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉంటుంది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. మరి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ అప్పుడు పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మేము కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని అడుగుతున్నాం. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని అడుగుతా ఉన్నాం. ఉద్యోగ భద్రత కల్పించాలని అడుగుతా ఉన్నాం. చనిపోయిన కార్మికులకు తక్షణమే 10 లక్షల ఎక్స్గ్రేస్ చెల్లించాలని అడుగుతా ఉన్నాం. మరి కారోబార్ బిల్ కలెక్టర్గా అనేక సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలలో పనిచేస్తూ ఉన్నారు. అర్హులైన గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా పదోన్నతి కల్పించాలి, సహాయ కార్యదర్శులుగా నియమించాలని అడుగుతూ ఉన్నాం. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించట్లేదు. మరి ఈ నెల 30 తారీఖు నాడు క్యాబినెట్ సమావేశం ఉందని తెలుస్తూ ఉంది. ఆ క్యాబినెట్ సమావేశంలో గ్రామ పంచాయతీ ఉద్యోగుల సమస్యలు తక్షణమే ఎజెండాగా తీసుకొని వారి న్యాయమైనటువంటి డిమాండ్లను తక్షణమే ఈ వచ్చే మొదటి తారీఖు నుంచి ఈ పెండింగ్ వేతనాలు కానీ, వారు ఇస్తామన్న జీవో నెంబర్ 60 ప్రకారంగా జీతాలు కానీ మొదటి తారీఖు నుండి 5 తారీఖు లోపు వెయ్యని పక్షంలో రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.